మేం బాగా పనిచేస్తున్నాం, చేశాం అని మనలో మనం అనుకుంటే సరిపోదిప్పుడు. మనం చేసిన పని 10 మందికి తెలియాలి. అలా తెలియాలంటే మంచిగా చెప్పుకోవాలి. మరి అన్నిసార్లు మనమే చెప్పుకోలేం కదా, కొన్నిసార్లు మన గురించి పక్కనున్న వాళ్ళు కూడా చెబుతూ ఉండాలి. వీటికే లీక్స్ అని సరదాగా పేరు పెట్టుకుంటున్నారు సినీ పరిశ్రమలో. ట్రెండ్లో ఉండే పుష్పరాజ్ మరి ఈ లీక్స్లో ముందే ఉన్నారా?
దాక్కో దాక్కో మేక అని జోరుగా హెచ్చరించి పీక కొరికే పులి గురించి గొప్పగా చెప్పడాన్నే పబ్లిసిటీ అంటారు. ఆగస్టు 15న జబర్దస్త్గా రిలీజ్కి రెడీ అవుతున్న పుష్ప 2 కూడా పబ్లిసిటీలో జోరు పెంచింది. అయితే అది డైరెక్ట్ పబ్లిసిటీ కాదు, ఇండైరెక్ట్ అనమాట. అంటే ఏంటి అని అంటారా? లీక్స్ తరహా పబ్లిసిటీ అనమాట. ఏ బిడ్డ ఇది నా అడ్డా అని పార్ట్ 2తో పాన్ ఇండియా box office మీద అజమాయిషి చూపించాలంటే ఇప్పటి నుంచే ఈ తరహా పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. వేరేస్ పుష్ప అని ఇప్పుడు వెతుక్కోనక్కర్లేదు. చుట్టూ ఎవరిని పలకరించినా పుష్పరాజ్ గురించి చెబుతూనే ఉంటారు. లేటెస్ట్గా కేజీఎఫ్ ఆర్టిస్ట్ తారక్ పొన్నప్ప చాలా విషయాలు చెప్పారు. అల్లు అర్జున్తో చేసిన యాక్షన్ సీక్వెన్స్ ని గుర్తు చేసుకున్నారు. ఇప్పటిదాకా బన్నీ పేరు చెప్పగానే అందరికీ డాన్సులు మాత్రమే గుర్తొచ్చేవి. ఇప్పుడు పొన్నప్ప మాటలు విన్న వారందరూ పుష్ప 2 యాక్షన్ పార్ట్ మీద ఆసక్తి పెంచుకుంటున్నారు. స్క్రీన్ మీద సీన్ పడాలంటే హీరో మాత్రమే సూపర్గా పర్ఫామ్ చేస్తే సరిపోదు, చుట్టూ ఉండేవాళ్లు కూడా యాక్టింగ్తో మెప్పించాలి. ఈ విషయం ఐకాన్ స్టార్కి చాలా బాగా తెలుసు. అందుకే కో ఆర్టిస్టులకు సలహాలిస్తూ వారిలో ఈజ్ పెంచే ప్రయత్నం చేస్తారన్న పొన్నప్ప మాటకి ఫుల్ ఖుషి అవుతోంది అల్లు ఆర్మీ.